హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబే షమ్లాని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పు ఉడకపెట్టకుండా ఈజీగా సింపుల్గా nethi bobbatlu చాలా ఈజీగా చేయొచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కుదురుతుంది. సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఈ nethi bobbatlu. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఆ తర్వాత పండగలు, వినాయక చవితి, అలా రకరకాలుగా పండగలకి డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని దీనికి ఫస్ట్ పిండి తడుపుకుందాము. నేను ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. మీ ఆప్షన్గా మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే హెల్త్ వేలో గోధుమ పిండి తీసేసుకున్నాను. దీనిలోకి మనకి భక్షాలు బాగా పూరీలాగా పొంగాలనుకుంటే ఇక్కడ ఇది వచ్చేసి ఇది పేని రవ్వ అండి. ఇది కర్నూలు సైడ్ మాత్రమే దొరుకుతుంది. ఒకవేళ పేని రవ్వ దొరకని వాళ్ళైతే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వని ఒక 10 నిమిషాలు వాటర్లో నానబెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. పేని రవ్వ లేని వాళ్ళు ఇలా బొంబాయి రవ్వని నానబెట్టి వేసుకోవచ్చు. భక్షాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, బాగా ఫ్లఫీగా పొంగుతాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక నెయ్యి స్పూన్ వేసేసుకొని రెండు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెయ్యి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ వీటిని బాగా చపాతీ పిండి కంటే చాలా కొంచెం సాఫ్ట్గానే మనకి చేతికి అంటుతుంటుంది కదా జిగురులాగా, అలా తడుపుకోవాలి. మనకు భక్షాలు కాబట్టి ఇలా తడుపుకుంటేనే రేకు భక్షాలు చాలా ఈజీగా చాలా బాగా వస్తుంది. ఇలా ఫైనల్గా అయినాక కొద్దిగా మళ్ళీ పైన నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం నూనె వేసాను. నూనె వేసేసుకొని పిండికి కొంచెం బాగా లేయర్ లాగా పట్టించేసి ఒక గంట అయినా రెస్ట్ ఇవ్వాలి. ఈ పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి భక్షాలు. ఇలా నానబెట్టుకొని ఒక 1 అవర్ అయినా రెస్ట్ ఇచ్చుకోవాలి. చాలా సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం వేలు పెడితే అదంతకదే వేలు సాఫ్ట్గా లోపలికి కావాలి. అలా విధంగా తడిపేసుకొని ఒక 1 అవర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసేసుకొని ఇక్కడ నేను మెజర్మెంట్తో సహా చెప్తున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం వేసేసుకొని ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసేసుకొని వీటిని బెల్లం కరిగే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఎందుకంటే బెల్లంలో కొంచెం చెత్త అదల్లా వస్తుంది కదా, అలాంటి నలతలు లేకుండా ఇలా బెల్లాన్ని కరగపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది ఓ పక్క కరిగే లోపల నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రాసెస్. ఇంకో కడాయి తీసేసుకొని కొంచెం మందపా కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇక్కడ వచ్చేసి మనము శనగపప్పుతో పర్లేదు కాబట్టి శనగపిండితోని భక్షాలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కప్పు పిండి తీసుకున్నాను. ఇక్కడ మెయిన్ మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పు శనగపిండికి 1.5 కప్పు బెల్లం పడుతుంది. బాగా స్వీట్ తినే వాళ్ళైతే, మైల్డ్ స్వీట్ ఎంచుకునే వాళ్ళైతే ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు శనగపిండి అయితే సరిపోతుంది.
పిండిని ఎక్కడ మాడనివ్వకుండా చిన్న మంట మీద బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కడ అడుగంటనివ్వకూడదు, మాడనివ్వకూడదు. మాడిందంటే కొంచెం శనగపిండి చేదొస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కరగపెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉంది కదా, ఒక జాలి గంట వడపోసే తీసుకొని వడపోసుకొని అందులో నీళ్ళు వేసేసుకొని కొద్ది కొద్దిగా ఎక్కడ లమ్స్ లేకుండా బాగా ఈవెన్గా మొత్తం ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలాగా మనం బెల్లం వాటర్ అయిపోయే వరకు అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇదొక్కటే కొంచెం లేటు ప్రాసెస్, మనకి పప్పు ఉడకబెట్టే అంత టైం కూడా పట్టదు. కొంచెం ఫాస్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. మనకి పండగలు చేసేటప్పుడు ఎక్కువ టైం ఉండదు కదా, పప్పు ఉడకబెట్టుకోవాలి, లేదంటే పప్పు ఉడికేటప్పుడు ఒకసారి మాడిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా ఒక శనగపిండితో ట్రై చేయండి. భక్షాలు చాలా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే సాఫ్ట్గా కరిగిపోతాయి. డెఫినెట్గా ట్రై చేయండి, నేను ట్రై చేసి చెప్తాను వీడియోని. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద స్పూన్ మెయిన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెయ్యి ఎందుకు ఎక్కువ వేస్తున్నానంటే నెయ్యితోనే ఈ bobbatlu చాలా టేస్టీగా ఉంటాయి. మీకు అంతగా ఎక్కువ నెయ్యి ఇష్టం లేదనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా నెయ్యి వేసుకొని చేయడం వల్ల నెయ్యి ఇండ్లల్లో ఒక మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ థిక్నెస్ వచ్చేసి మనకి స్పూన్కి ఎక్కడ అంటుకోకుండా మొత్తం మన స్పూన్ కలుపుతుంటాం కదా, ఆ స్పూన్కి దగ్గరగా వస్తుంది. మనం స్పూన్ ఎక్కడ తిప్పితే అక్కడ ఆ పిండి జరుగుతుంది. అలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఫైనల్గా మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని నేను కలిపేసుకొని ఒక ప్లేట్లోకి చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ చెయ్యి కాలేటప్పుడు స్పూన్ కునే తీయడానికి కొద్దిగా చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. మనం తీసాక మనకు ఉండలాగా చుడితే పర్ఫెక్ట్గా పిండి ఎలా తెలుస్తుందంటే ఉండలాగా చుడితే ఉండలాగా కావాలి అది. అలా అయినప్పుడు మనకి పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా చేసేసుకొని ఉండలుగా చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ చాలా సింపుల్, మనకి పండగలప్పుడు చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. మనకు పప్పుతో ఏం ఉడకపెట్టాల్సిన అవసరం అంత టైం పట్టదు, మినిమం హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. పిండి నానపెట్టుకోవడమే లేటు. ఇలా నానపెట్టుకుని పిండిని మళ్ళీ ఒకసారి మసాజ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని దీన్ని భక్షాల్లాగా తిక్కుకోవడమే, ఇంతేనండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కవర్ ఉంటే కవర్ యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ ప్యాకెట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకొక సైడ్ అయితే భక్షాల పేపర్లు అని దొరుకుతాయి, అవైనా దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం మనం చపాతీ పిండిని తీసేసుకొని దాన్ని చేతికి నూనె అంటించుకోవాలి. అంటించుకొని మనం పూర్ణాలు చేసుకుంటాం కదా ఉండలు, ఆ ఉండలు అందులో పెట్టేసుకొని దాన్ని స్టఫింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఎక్స్ట్రా పిండి తీసేసిన దాన్ని కొంచెం అడుగున పెట్టేసుకొని ఒత్తుకోవాలి. దీన్ని పైన పెట్టుకోకూడదు లేయర్ని.
కొంచెం దానికి ఆయిల్ రాసేసి తిప్పేసుకొని మనం ఒత్తుకుంటే సరిపోతుంది. కొంచెం చేతికి నూనె కానీ నెయ్యి కానీ అద్దుకొని బాగా అన్నామనుకో చేతితోనే బాగా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే పిండి బాగా నానితేనే ఇలా స్ప్రెడ్ అవుతుంది. పిండిని మటుకు చాలా బాగా నానబెట్టుకోవాలి. మినిమం 1 అవర్ అయినా నానబెట్టుకోవాలి, లేదంటే ఒక 2 అవర్స్ రెస్ట్ ఇచ్చామనుకో చాలా బాగా వస్తుంది. ఇంతేనండి, మరీ అంత మందం కాకుండా అంత పల్చగా కాకుండా ఒత్తేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పెన్నం కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, దోశ పెన్నం కానీ ఏదో ఒకటి వేసేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కాల్చుకోవాలి. ఇక్కడ మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే నూనెతోనైనా కాల్చుకోవచ్చు, ఎవరి ఫ్లేవర్ వాళ్ళది. నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటాయి నేతి bobbatlu. ఇంతేనండి, చాలా ఫ్లఫీగా పొంగుతాయి. చూపిస్తాను కూడా ఫ్లఫీగా పొంగినేటివి, చూస్తేనే నోరూరిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఈజీగా కరిగిపోతుంది. చాలా ఫ్లఫీగా కూడా పొంగుతాయి. భక్షాలు కూడా మనం సేమ్ అచ్చు పప్పుతో చేసిన దానిలాగానే ఉంటాయి. మీకు పప్పు ఉడకపెట్టే పని లేకుండా, పప్పు ఎక్కడ మాడనివ్వకుండా శనగపిండితోని భక్షాలంటే వేరేగా అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటాయి. న్యూలీ మ్యారీడ్ వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. పండగలప్పుడు వాళ్ళకి పప్పు ఉడకబెట్టడం అలా రాదు కదా, పప్పు ఉడికేటప్పుడు ఒకసారి పప్పు మాడిపోతుంది, లేదంటే పప్పు సరిగ్గా ఉడకక ఎన్నో తిప్పలు పడతాం. అలాగే వచ్చేసి పప్పు ఉడకక బెల్లం మళ్ళీ మిక్స్ చేసి మిక్సీ పట్టాల్సి వస్తుంది. అలాంటి ఏమీ పనులు లేకుండా ఈజీగా తక్కువ సామాన్లతోని పండగలప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కొత్త వాళ్ళైతే డెఫినెట్గా బాగా నచ్చుతుంది, ఇంకెప్పుడు ఇలాగే చేసుకుంటారు. డెఫినెట్గా ఈ పండగ సీజన్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, నేను చేసిన భక్షాలని వేడి వేడిగా కొద్దిగా నెయ్యి వేసుకొని, ఇంకా మరి నెయ్యి వేసుకొని పైన ఫైనల్గా తింటే సూపర్ టేస్టీగా ఉంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చూసారు కదా, లోపల స్టఫ్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శనగపిండితోని భక్షాలు అనొద్దండి. ఒక్కసారి ట్రై చేశాక కింద ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఈ శ్రావణ మాసం స్పెషల్లో మరిన్ని స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.